So hi friends, welcome back to my YouTube channel. ఇవాళ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, కువైట్లో చాలామంది ఫేక్ న్యూస్లు అనేవి స్ప్రెడ్ చేస్తున్నారనమాట. కొన్ని కొన్ని చూస్తూనే ఉంటారు మీరు యూట్యూబ్లో. కొన్ని కొన్ని ఫేక్ న్యూస్లు అనేవి చెప్తున్నారు కువైట్ గురించి కొన్ని కొన్ని విషయాలు. సో నేను ఒక ఛానల్ పేరైతే చెప్తాను మీకు. ఆ ఛానల్ మీరు ఫాలో అయితే మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా సరే ఆ ఛానల్లో లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ లాంగ్ వీడియోస్ కూడా చేస్తారనమాట. సో ఆయన కువైట్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం అంతా గ్యాదర్ చేసి నైట్ 9 కల్లా అప్లోడ్ చేస్తారు. ఎవ్రీడే నైట్ 9 కన్నా అప్లోడ్ చేస్తారనమాట. సో ఆ ఛానల్ పేరు ఏంటంటే శ్రీనాథ్ మిట్టపల్లి. ఓకేనా? శ్రీనాథ్ మిట్టపల్లి అనే యూట్యూబ్ ఛానల్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, వీసాకి డౌట్ ఉన్నా, లేదు మీకు వీసా కావాలన్నా, వర్క్ కావాలన్నా, మీకు ఫ్యామిలీ వీసా కావాలన్నా, లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ అంటారు. సో అలా ఇన్సూరెన్స్ అయినా కావాలన్నా, సో మీకు ఏది కావాలన్నా సరే ఆ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు కామెంట్ చేశారంటే అన్నీ అయితే మీకైతే రిప్లై ఇస్తాడు. కరెక్ట్గా వినండి, శ్రీనాథ్ మిట్టపల్లి యూట్యూబ్ ఛానల్ అనమాట. సో అన్నీ మొత్తం కువైట్ గురించి మొత్తం అంతా ఎంక్వైరీ చేసి అప్పుడు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీరు లైవ్కి వెళ్ళినప్పుడు మీరు కామెంట్ పెట్టండి, ఆ కామెంట్లో కంపల్సరీ మీకైతే ఆన్సర్స్ అయితే దొరుకుతాయి. ఇప్పుడు చాలామంది డ్రైవింగ్ వీసాలు అడుగుతున్నారు, లేదంటే నార్మల్ వీసాలు అడుగుతున్నారు, లేదా దివానా వీసాలు అడుగుతున్నారు, ఇంట్లో పనిచేసే వీసాలు అడుగుతున్నారు. సో అలాగా ఎలాంటి క్వశ్చన్ ఉన్నా సరే అన్నకైతే మీరైతే కామెంట్ పెట్టారంటే మీ కామెంట్ పిక్ చేసుకున్న అన్నయ్య, సో అన్నయ్య అయితే మీకు కంపల్సరీ మీ ఆన్సర్స్ అయితే ఇస్తాడనమాట. నేను చాలా రోజుల నుంచి అయితే చూస్తున్నాను ఆ యూట్యూబ్ ఛానల్ అనేది. ప్రతి ఇన్ఫర్మేషన్ ఇక్కడ కువైట్లో జరిగే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా అన్నయ్య గ్యాదర్ చేసి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాడనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఆ ఇన్ఫర్మేషన్ చాలా బాగా నచ్చుతుంది. అండ్ కువైట్కి ఎవరన్నా వద్దాం అనుకుంటే కనుక అలాంటి వీడియోస్ కూడా మీరు చూడండి. అన్ని యూట్యూబ్ ఛానల్ అయితే మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. అండ్ నా యూట్యూబ్ ఛానల్ కూడా మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. నేను చేసింది ఫేక్ న్యూస్ అన్నీ ఏం సరిగ్గా చెప్పట్లేదు అనుకుంటే నా ఛానల్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేయండి, పర్లేదు. ఓకేనా? నేనైతే ఏమనుకోను. అన్నీ అయితే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాడనమాట. మా డాడీ డైలీ కూడా అన్ని వీడియోసే చూస్తాడనమాట. న్యూస్ చెప్తాడనమాట. కువైట్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, కువైట్లో యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, లేదంటే కువైట్ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా అప్లై చేసుకోవాలి, వీసాల గురించి ఎలా తెలుసుకోవాలి, వీసాలు ఏ నెంబర్ మీద వస్తే బెటరు, ఏ వీసా ఎప్పుడు ఇస్తున్నారు అని చెప్పేసి ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అనమాట. పిన్ టు పిన్ దాంట్లో అయితే కరెక్ట్గా అన్నయ్య మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాడు అనమాట. సో ఓకేనా, శ్రీనాథ్ మిట్టపల్లి యూట్యూబ్ ఛానల్ పేరు. సో మీరైతే ఆ ఛానల్ మీరైతే ఫాలో అయితే కనుక, ఫాలో అయితే అవసరం లేదు, మీకు కంటెంట్ నచ్చితేనే ఫాలో అవ్వండి. ఎవరికైనా కువైట్కి వద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కన్ఫామ్గా అన్ని వీడియోస్ అయితే చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే నేను చాలామంది యూట్యూబర్లు కువైట్లో చూస్తున్నాను అనమాట. కానీ అన్నయ్య అంత చెప్పినంత డీటెయిల్గా ఎవరైతే చెప్పట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక కంపల్సరీ ఆ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చెక్ చేసి ఒకసారి అన్నయ్య చెప్పే మాటలు అయితే వినండి. ఓకేనా? ఇదైతే ప్రమోషన్ అలాంటిది ఏం కాదు, నాకు నచ్చిందనమాట.
ఏంటంటే అన్నీ చెప్పే విధానం, అన్నీ చెప్పి మొత్తం ఎంక్వైరీ చేసి, ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసి కొత్తగా న్యూస్ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు మనకి TV9, TV5 ఆ టైప్ ఎలా ఉంటుంది, సో ఆ టైప్లో అన్నీ ప్రతిదీ గ్యాదర్ చేసి కువైట్ గురించి మరీ మరీ కువైట్కి ఎవరన్నా ఎలాంటి టైంలో రావాలి, ఎప్పుడు వస్తే బెటరు, ఏ వీసాకి వస్తే బెటర్ అని చెప్పి క్లారిటీగా అయితే మనకైతే ఫుల్ డీటెయిల్స్ కువైట్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే అందిస్తున్నాడు. సో నాకైతే చాలా బాగా నచ్చింది కాబట్టి నేనైతే నా ఛానల్లో ఈ వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే వెళ్ళి ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి.